నమస్కారం. నా మిత్రులందరికీ క్రోధినామ సంవత్సర విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి రచించిన తత్వాలు ఎన్నో ఉన్నప్పటికీ మరికొన్నింటిని మీకు వినిపిస్తాను. నిజము మీద భూమి నిలబడేయుండును, నిజము మీద భూమి నిలబడేయుండును, సత్యవాక్కు వల్ల జనత నడుచు, సత్యవాక్కు వల్ల జనత నడుచు, సత్యమొకటి పాప సంహారము చేయు, సత్యమొకటి పాప సంహారము చేయు, కాళికాంబ హంస కాళికాంబ. సత్య మార్గమునకు సమకూరి పదవులు, సత్య మార్గమునకు సమకూరి పదవులు, నిత్య నూతనముగా నిలిచియుండు, నిత్య నూతనముగా నిలిచియుండు, సత్యమైనదొక సద్గురి పదవి హౌ, సత్యమైనదొక్క సద్గురి పదవి హౌ, కాళికాంబ హంస కాళికాంబ. పట్టు పట్టనేని పట్టు విడగరాదు, పట్టు పట్టనేని పట్టు విడవరాదు, పట్టు వదలనేని పదవి లేదు, పట్టు వదలనేని పదవి లేదు, పట్టు విడుచుకున్న పట్టు విడుచుకున్న ప్రాణంబులడమేలు, పట్టు విడుచుకున్న ప్రాణంబులడమేలో, కాళికాంబ హంస కాళికాంబ. విశ్వమైదికంబు వివరించి ఉన్నది, విశ్వమైదికంబు వివరించి ఉన్నది, నింగి గాలి నిప్పు నీరు నేల, నింగు గాలి నిప్పు నీరు నేల, అన్ని చోట్ల తాను ఆటాడుచున్నది, అన్ని చోట్ల తానే ఆటాడుచున్నది, అన్ని చోట్ల తానే ఆటాడుచున్నది, కాళికాంబ హంస కాళికాంబ. ముళ్ళు విరగనేని ముప్పు తిప్పలు పెట్టు, ముళ్ళు విరగనేని ముప్పు తిప్పలు పెట్టు, కళ్ళు తాగనేని కలత పెట్టు, కళ్ళు తాగనేని కలత పెట్టు, కళ్ళు ముళ్ళులోని మూలంబు ఘనమేలు, కళ్ళు ముళ్ళులోని మూలంబు ఘనమేలు, కాళికాంబ హంస కాళికాంబ. నమస్కారం.